Hello all, welcome to my channel. ఈ వీడియో ప్రతి ఒక్కరికి చాలా యూస్ఫుల్ అండి. అయితే తిరుపతి తిరుపతి చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైతే వెరీ వెరీ గుడ్ న్యూస్ ఏంటో తెలుసుకోవాలనే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే చివరగా ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. తిరుపతిలో టీకే స్ట్రీట్లో పసుపర్తి డౌన్లో రాఘవేంద్ర స్వీట్స్ పక్కనే home made recipes, traditional sweets and savouries అద్భుతంగా చేస్తున్నారండి. అదేనండి విజయ స్వీట్స్ అండ్ శావరీస్ షాప్లో. చిన్న షాప్ అయినా లేడీస్ అందరూ కలిసి ఎంత బాగా మన సాంప్రదాయ వంటకాలని వేడి వేడిగా చేసి అందరికీ సేల్ చేస్తున్నారు. పెద్దావిడ చూడండి ఎంత చక్కగా అరిసెల పిండిని ముద్దగా చేసుకొని వత్తి నూనెలో వేయించి నూనెంతా పక్కకు తీసేసి చక్కగా మనకు ఒక హెల్దీ ఫుడ్ని సర్వ్ చేస్తున్నారు. అరిసెల్లో బెల్లం అరిసెలు, నువ్వులు వేసిన బెల్లం అరిసెలు, చక్కెర అరిసెలు,
సద్ద నిప్పట్లు ఎప్పటికప్పుడు ఫ్రెష్ నూనెతో చేస్తారు.
ఎక్కడ కానీ డస్ట్ అయినా ఇసుకైనా తగలకుండా చాలా రుచికరంగా ఉన్నాయి. హెల్దీగా కూడా చేస్తున్నారు. నేను యాజ్ ఎ డాక్టర్గా మీ అందరికీ కూడా
సజెస్ట్ చేస్తున్నాను.
ఈ స్వీట్ షాప్లో చక్కగా మీరు ఏ వెరైటీ అయినా తీసుకోవచ్చని. అంతేకాకుండా వీళ్ళ దగ్గర శావరీస్ కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయండి. ఉద్దిపప్పు మురుకులు, నార్మల్ బియ్యం పిండి వేసిన మురుకులు, తర్వాత చెకోడీలు, all types of mixtures, chips, ఇలా చాలా రకాల శావరీస్ కూడా ఉన్నాయి. ఇక స్వీట్స్లో అప్పటికప్పుడు మంచి కజ్జికాయలను కూడా చేస్తున్నారు. లడ్డు, మైసూర్ పాక్, ఇలా చాలా వెరైటీస్ ఆఫ్ స్వీట్స్ కూడా తయారు చేసి ఇస్తారు. అన్ని కార్యాలకు కూడా మీరు ప్రీ ఆర్డర్ బుకింగ్ కూడా చేసుకోవచ్చు. మన రీజనబుల్ ప్రైజెస్లోనే ఉన్నాయండి. ప్లెయిన్ అరిసె అయితే ఏడు రూపాయలు, నువ్వుల అరిసె అయితే పది రూపాయలు, ఇలా వాళ్ళు కాస్ట్ ముందుగానే చెప్తారు. మీకు నచ్చితే ఎన్ని కావాలంటే అన్నీ ప్రీ బుక్ చేసుకోవచ్చు. ఇక పండుగలప్పుడు ఆడవాళ్ళు శ్రమ పడాల్సిన అవసరం లేదండి. చక్కగా మీరు ఇలాంటి హోమ్లీ ఫుడ్ని ముందుగానే ఆర్డర్ చేసుకొని ఇంటికి తెచ్చుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చండి. సో మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే ఒకసారి షాప్ని కూడా విజిట్ చేయండి. అక్కడున్న వెరైటీస్ అన్నీ కూడా చూసి తెలుసుకోవచ్చు. కష్టపడే వాళ్ళని ఎంకరేజ్ చేయడం అంటే నాకు ఇష్టం అండి. అందుకే నేను తిని హ్యాపీగా ఫీల్ అయ్యాను కాబట్టి మీకు కూడా అడ్వైస్ చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, టీకే స్ట్రీట్ తిరుపతిలో ఉన్న విజయ స్వీట్స్ అండ్ శావరీ షాప్కి వెళ్ళి నిర్భయంగా స్వీట్స్ కొనుక్కొని తిని ఎంజాయ్ చేయండి. అలాగే వాళ్లకు హెల్ప్ చేసినట్లు ఉంటుంది. మరి ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి చేరాలంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయాలండి, అలాగే షేర్ చేయాలి. ఇలాంటి వీడియోస్ కావాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thanks for watching.